శేరిలింగంపల్లి డివిజన్లో గల పాపిరెడ్డి నగర్ బస్తీలో డ్రైనేజీ సమస్యలు తలెత్తకుండా కొత్త పైప్ లైన్ నిర్మాణం చేపడతామని జలమండలి అధికారులు, ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికులు డ్రైనేజీ లీకేజ్తో ఇబ్బందులు పడుతున్నామని ఫిర్యాదు చేశారు. అనంతరం కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ మాట్లాడుతూ డ్రైనేజీలో చెత్త చేరుకుపోవడంతో బస్తీలో లీకేజీ సమస్య అధికమవుతుందన్నారు. దశల వారీగా మురుగునీటి లీకేజీ సమస్యకు పరిష్కారం చూపుతామన్నారు. దీన్ని అధిగమించడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్టు వారు తెలిపారు. అనంతరం సురభి కాలనీలోని ఎంపీపీఎస్ పాఠశాల పారిశుద్ధ్య కార్మికులతో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం AE Bhaskar, water works manager Abhishek Reddy, Papireddy Nagar అధ్యక్షులు Baddam Kondal Reddy, ward member Srikala, ward member Rambabu, MPPS HM Pandurangareddy, స్థానిక కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఇటు సైడ్ ఒక బండే కట్టేయమని చెప్పి, ఇంకా గోపిలేసి స్మెల్ రాదు, కంటామినేషన్ గుర్రం లెక్కలు ఏమి ఉండవు. డైరెక్ట్ ఆ చాకింగ్ చెరువు దగ్గరికి వెళ్ళిపోతుంది. అదొకటి. హాఫ్ ఆఫ్ the leak
మనం చేస్తామా?
irrigation.
నల్ నీకు చెప్పాలా? మొత్తం కట్టుదాం. కానీ ఈ నీళ్ళు మళ్ళీ రివర్స్ వస్తే ఓ నిమిషం చుక్క కూడా మళ్ళీ రావు కదా.
దానికంటే ముందు ఇది హైట్ లేవాలి సార్.
అప్పుడు కొంచెం బ్యాంక్ అయితే ఎత్తు పెంచుకోవచ్చు అన్న.
అది అది నాన్న.
ఈ లైన్ కాదు సార్, కొత్త లైన్ కాదు సార్ ఇది.
డ్రైనేజ్ లైన్ అయితే కిందకి పోతుంది.
లైన్ అది.
ఏం లేపినా కూడా ఇప్పుడు దానికంటే 6 ఇంచుల ఫీట్ కంటే ఎక్కువ లేపుకోలేము సార్. ఆ నీళ్ళు పోయలేము.
ఇంకొంచెం లెవెల్ లేపినా మాకు మేము కట్టుకుంటాం కట్టుకుంటాం.
2 ఫీట్లు వేయాలి సార్ రోడ్ ఇది.
ఈ తలనొప్పి పోతే మేము అందరం బాత్రూమ్ పైకి
మళ్ళీ కొత్త లైన్
కాదు, ఇప్పుడు కొత్త లైన్ వేసుకుంటారు.
కట్టుకుంటాం. మాకు
లైన్ కొత్తగా కట్టుకుంటాం.
దాంట్లో ఉంటుంది కదా లైన్, లైన్ ముందు.
మేము
పైప్ లైన్
వేయడానికి అసలు కుదరలేదన్నది.
ఇప్పుడు కల్వర్ట్ కట్టుకుంటే డబ్బులు ఇచ్చినావు కదా, అది.
ఇది.
ఇదేనా?